శివుని ఆశీస్సులతో, శివయ్య సకుటుంబ సపరివార ఆశీస్సులతో మనందరము బాగుండాలని కోరుకుంటూ, ఈరోజు సోమవారము, పైగా పౌర్ణమి వేళ శివుని శివనామాన్ని జపిస్తే మనకు వెయ్యి రెట్ల కోట్ల రెట్ల ఫలితం మనకు లభిస్తుంది. శివాయ శాం సాంబాయ శాంతాయ పరమాత్మనే య ఇదం కీర్తయే నిత్యం శివ సాయుజ్యం మవాప్నుయాత్. శివపురాణంలో చెప్పబడి ఉంది. ఇది చాలా గొప్ప మంత్రం. నమఃశివాయ శాంబాయ శాంతాయ పరమాత్మనే నాలుగు నామాలలో అత్యద్భుతమైన శక్తి ఉంది. శివానుగ్రహం మనకు తొందరగా లభిస్తుంది. శివాయ శివాయ నమః, నమః శివాయ శివాయ నమః. పంచాక్షరి మంత్రం శివభక్తులు నిరంతరము జపించదగ్గ మంత్రం పంచాక్షరి మంత్రం. మంత్ర మహిమను పెద్దలు చాలా విధాలుగా వర్ణించారు, ఋషులు కూడా వర్ణించారు. పంచాక్షరి పఠిస్తే శివానుగ్రహం మనకి తొందరగా కలుగుతుంది. సాంబాయ, సాంబుడు అమ్మతో ఉన్న శివుడు ఇలా పిలిస్తే భోలాశంకరుడై కరిగిపోతాడు. అమ్మతో ఉన్న పరమేశ్వరుడు కావలసిన కోరికలన్నీ తీర్చి మనల్ని అనుగ్రహిస్తాడు. శాంతాయ, శివుణ్ణి తలుచుకుంటే వచ్చేది శాంతం. మన జీవితాల్లో ఎన్నో అలజడులు అవన్నీ తగ్గిపోయినాక తర్వాత కూడా వచ్చేది శాంతమే. శాంతంగా ఉండి శివుని పైన భారం వేస్తే మనకు అన్నీ నెరవేరుతాయి. పరమాత్మనే నమః. చిట్ట చివరకు పొందవలసినది పరమాత్మతత్వమే. అన్నింటినీ కలిపి నాలుగు మంత్రాలలో మంత్రాలతో ఈ మంత్రం మహా అద్భుతం. ఈ శ్లోకాన్ని భక్తి శ్రద్ధ పఠిస్తే భక్తి శ్రద్ధలతో పఠిస్తే శివయ్య అనుగ్రహం తప్పక కలుగుతుంది. శివయ్య దీవెనలు మన అందరిపైన ఉండాలని కోరుకుంటూ మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. శివాయ నమః, శివాయ గురువే నమః, ఓం నమః శివాయ, శివాయ గురువే నమః. అందరూ బాగుండాలి. ఓం నమః శివాయ.